డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం కె ముంజవరం జెడ్పీ హైస్కూల్లో ఎనిమిది మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. వెంటనే పాఠశాల ఉపాధ్యాయులు, సచివాలయ సిబ్బంది వారి వాహనాలపై, ద్విచక్ర వాహనాలపై గన్నవరం ఆసుపత్రికి తరలించారు. విద్యార్థులంతా ప్రస్తుతం క్షేమంగానే ఉన్నారని వైద్యులు తెలిపారు.
పడని వస్తువు ఏమైనా ఉంటుంది, సపోజ్ తినే పదార్థంలో పడడం కానీ స్మెల్ కానీ ఏమైనా పడకపోతే దాన్ని ఎనాఫిలిక్ షాక్ అంటారు మెడికల్ టర్మ్లో. మనం జనరల్గా ఎలర్జీ అంటాం. సో అలాగా ఒక బాడీ స్ప్రే వేసుకుని వచ్చాడు ఒక అబ్బాయి. ఆ బాడీ స్ప్రే వాసన పడక ఒక ఎనిమిది మంది స్టూడెంట్స్ దానికి ఎనాఫిలిక్ షాక్ గురయ్యారు. అంతే, జస్ట్ వాళ్ళ కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తే హెచ్ఎం గారు మా స్టాఫ్ అందరూ తీసుకొచ్చి హాస్పిటల్ జాయిన్ చేశారు ప్రివెంటివ్గా. వచ్చి చూస్తే ఆ ఎనాఫిలిక్ షాక్ ట్రీట్మెంట్ ఉండదు ఆటోమేటిక్గా, అది ఇచ్చినట్లయితే రికవర్ అయిపోయారు. ఐదుగురు స్టూడెంట్స్ ఆల్రెడీ డిశ్చార్జ్ అయిపోయారు. ఒక ముగ్గురు స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు అబ్జర్వేషన్ ఉన్నారు, వాళ్ళు కూడా ఒక అరగంటలో డిశ్చార్జ్ చేసేసారు. అంతా హ్యాపీగా ఉన్నారు, పేరెంట్స్ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. అంటే ఇన్ టైంలో మనం అటెండ్ అవ్వడం అనేది అది చాలా బాగుంది, దానివల్ల సేఫ్ అయ్యారు. దానివల్ల with in ten minutes దానివల్ల ఏమి ప్రమాదకరమైనది ఏమి కాదు, అయినప్పటికీ వాళ్ళు రికవర్ అయ్యారు. పడని వస్తువు ఏమైనా ఉంటుంది, సపోజ్ తినే పదార్థంలో పడడం కానీ స్మెల్ కానీ ఏమైనా పడకపోతే దాన్ని ఎనాఫిలిక్ షాక్ అంటారు మెడికల్ టర్మ్.